నమస్తే, welcome to Y news.
Montha తుఫాన్ నేపథ్యంలో తుని నియోజకవర్గ అధికార యంత్రాంగాన్ని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. తుఫాన్ తుని కాకినాడ మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉందని తుఫాన్ హెచ్చరికల కేంద్రం హెచ్చరికల నేపథ్యంలో పరిస్థితులను నిరంతరం సమీక్షించి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అన్ని శాఖల అధికారులను యనమల రామకృష్ణుడు, యనమల దివ్య ఆదేశించారు. ఇప్పటికే ప్రభుత్వం కంట్రోల్ రూములు ఏర్పాటు చేయాలని ఆదేశించిందని, అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకోవాలని సూచించారు. తుని, తొండంగి, కోటనందూరు మండలాలపై మోంతా ప్రభావం అధికంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు ఉన్నందున ఆస్తి ప్రాణ నష్టం సంభవించకుండా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టాలని యనమల సూచించారు. తీరగ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని, జాలార్లు చేపల వేటకు వెళ్లకుండా చూడాలన్నారు. ప్రజలు కూడా అధికారుల సూచనలు పాటిస్తూ జాగ్రత్తగా ఉండాలని యనమల రామకృష్ణుడు, యనమల దివ్య కోరారు. తాండవ, పంపా జలాశయాల నీటి మట్టాలను నిరంతరం పర్యవేక్షణ చేసి లోతట్టు ప్రాంతాల ప్రజలను అలర్ట్ చేయాలన్నారు. ముంపు పొంచి ఉన్నందున ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేసుకోవాలని, సహాయ కేంద్రాల ఏర్పాటు కోసం ముందస్తు చర్యలు తీసుకోవాలని కోరారు. రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్, వ్యవసాయ శాఖలతో పాటు అన్ని ప్రధాన శాఖలు సమన్వయంతో ముందుకెళ్లాలన్నారు. రైతులు అధికారుల సూచనలు పాటిస్తూ జాగ్రత్తగా వ్యవహరించాలని యనమల కోరారు. ప్రభుత్వం ఇప్పటికే విపత్తును ఎదుర్కొనేందుకు శాఖాపరమైన కమిటీలను నియమించిందని రామకృష్ణుడు, యనమల దివ్య చెప్పారు. విపత్తును ఎదుర్కొనేందుకు పార్టీ అధికార యంత్రాంగాన్ని కూడా యనమల అప్రమత్తం చేశారు. అన్ని గ్రామాల నాయకులు ఆయా గ్రామాల పరిస్థితులపై అధికారులకు సహకరించి ప్రజలకు చేదోడుగా నిలవాలని కోరారు.
కోటనందూరు మండల ప్రజలందరికీ కూడా నమస్కారం.